దసరా పండుగ దగ్గర పడుతున్నదంటే బట్టల దుక్నపోళ్ళు గిరాకంతా మాకే రావాలన్నట్టు ఆఫర్ల బోర్డులు జోర్దార్గా పెడుతుంటారు. దుక్నం కనబడకుండా కటౌట్లు బట్టలతోని నింపుతారు. ఇంకొందరు డీజే పాటలు పెట్టి మరీ జనాల చూపు తిరిగేటట్టు చేస్తుంటారు. ఇక మార్కెట్లకు ఏదైనా కొత్త వస్తువు వచ్చిందంటే మార్కెటింగ్ చేసేటందుకు చౌరస్తాల కాడ కటౌట్లు కడతారు. ఇంకొందరు మనుషులకు ఫ్లెక్సీలు కట్టి తిప్పుతుంటారు. అట్లా గిడొక అన్న ఎవ్వలు చేయని తీరు దుక్నం ఫేమస్ అయ్యేటందుకు ఇచ్చంత్రాల ఇక్మతు చేసిండు. చూస్తే ఇసొంటి idea never before ever after అంటారు పక్కా.
వారెవ్వా, జోరుదారుగున్నది కదన్నా ఫ్రీ పబ్లిసిటీ ఐడియా. చెట్టు కొమ్మ మీద పిట్టల్లెక్కనే వాలినాయి సీసీ కెమెరాలు. టైర్ల దుకాణం ముంగట టైర్లు వేర్చినట్టు బోళ్ళ దుకాణం ముంగట బోళ్ళు నెట్టుకొట్టుడు కామన్ గాని వెరైటీగా ఎట్లుండాలని ఆలోచన చేసి సీసీ కెమెరాలను స్తంభం ఎక్కించిండు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లుండే రూపాచార్ అనేటి ఈయన. ఈ అన్నకు సీసీ కెమెరాల దుకాణం ఉన్నదట. దాంట్లో ఖరాబైన వాటిని తీసి ఉత్తగా అవతల వారెత్తే ఏమస్తదని ఈ ఉపాయం ముంగటేసుకున్నాడట. సీసీ కెమెరాలన్నీ చెట్టు మీద పిట్టల్లేక ఒకటే తాన గానొచ్చటాళ్లకు అటు దిక్కు పోయేటోళ్ళు ఇచ్చంత్రంగున్నదని ఆగి మరీ చూసిపోతున్నారట. బుడ్డ కెమెరాలను చూడంగానే శత్రువు లెక్క ఫీల్ అయ్యే దొంగగాళ్ళ నజర్ల వడనట్టున్నది ఈ కెమెరాల స్తంభం. లేకుంటేనా ఈ పాటికి ఎప్పుడో పక్కున వలిగేటి కావచ్చు పోన్రి. బంగారం దుక్నపోళ్ళు కూడా ఈ అన్న లెక్క ఆలోచన ఎత్తే ఎంత మంచిగుండని అనుకోబట్టిండ్రు. సోషల్ మీడియాలో ఈ ముచ్చట గిర్రగిర్ర తిప్పుకుంటా ఐడియాను తారీఫ్ చేస్తున్న జనాలు.